అంటే గంటాపదంగా చెప్పవచ్చు, అది కేవలం మహర్షి డిగ్రీ కళాశాల మాత్రమే అని చెప్పేసి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యమే కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక మిత్రులే కానివ్వండి, చేసినటువంటి కృషి అంత ఇంత కాదు. అలాగే మీరు చేసినటువంటి కృషి ఇక్కడ ఎంతో కనబడుతూ ఉంది. అలాంటి టెన్ బై టెన్ సాధించినటువంటి అమ్మాయి. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ అడ్మిషన్లు అవుతూ ఉన్నప్పుడు చిట్ట చివరి అడ్మిషను రాత్రిపూట సార్ నాకు ఏమైనా అడ్మిషన్ ఉందా అని చెప్పేసి అంటే అప్పటికప్పుడు అమ్మాయిని చివరి దశలో చేసినటువంటి అడ్మిషన్. కానీ అమ్మాయి దాన్ని చాలా చక్కగా సద్వినియోగం చేసుకుంది. ఈ రోజున టెన్ బై టెన్ తెచ్చుకొని మహాత్మా గాంధీ యూనివర్సిటీలోనే టాపర్గా నిలిచినటువంటి. ఇంకొకటి ఏంటంటే, మన కాలేజీలో టెన్ బై టెన్ వచ్చినటువంటి వాళ్ళకు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా మనము చేసినటువంటి ఒక వండర్ఫుల్ గిఫ్ట్ ఏంటి అని అంటే ten thousand rupees cash award అనేది ఇస్తూ ఉన్నాం మీ అందరి సాక్ష్యంగా. ఎందుకంటున్నానంటే ఇది అందరికీ కూడా ప్రోత్సాహంగా ఉండాలి. రేపటి రోజున జరిగేటటువంటి ఎగ్జామ్స్లో పది టెన్ బై టెన్లు పడాలి అని చెప్పేసి ఆశిస్తూ అక్కను ఆదర్శంగా తీసుకోండి అందరూ కూడా. అర్థమైందా అమ్మ? ఆమెకి ఇస్తున్నటువంటి ten thousand rupees cheque.
Third sem విద్యా ఫలితాల్లో అత్యధిక మార్కులు సాధించిన యాకమ్మ, టెన్ బై టెన్ సాధించిన యాకమ్మని మేము అభినందిస్తున్నాము. తనకి టెన్ థౌజండ్ చెక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మేము మా కళాశాలలో మెరిట్ మార్కులు సాధించిన ఏ పిల్లలకైనా ఎగ్జామ్స్ ఫీజు కానీ టెన్ థౌజండ్ కానీ గోల్డ్ మెడల్ ఇస్తామని మేము మాటిచ్చాము. అదే ప్రకారం మేము తనకి ఇప్పుడు ఇస్తున్నాము.
మహాత్మా గాంధీ యూనివర్సిటీ పరిధిలోని మూడో సెమిస్టరు విద్యార్థిని ఇస్లావతి యాకమ్మకు టెన్ బై టెన్ సాధించడం జరిగింది. మహర్షి కాలేజీ ఎస్టాబ్లిష్ చేసిన కానించి కూడా మేము ఒక హామీ ఇచ్చుకుంటూ వస్తున్నాము. ఆ హామీ ఏంటంటే టెన్ బై టెన్ ఎవరు సాధించినా, ఏ విద్యార్థి సాధించినా నగదు ప్రోత్సాహం ఇస్తామని చెప్పాము. ఆ మాట మీదనే మహర్షి కాలేజీ విద్యార్థిని యాకమ్మకు ఈరోజు పదివేల రూపాయలు అనేది నగదు ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి విద్యార్థులకి ఎవరు ఎన్ని ఎంతమంది టెన్ బై టెన్ తీసుకొచ్చినా వాళ్లకు ప్రతి సెమిస్టర్లో టెన్ బై టెన్ అనేది ఇవ్వడం జరుగుతుంది, పదివేల రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మెరిట్ పిల్లలు ఎవరైనా సరే మహర్షి కాలేజీని ఒక ఉన్నత స్థానంలో నిలపడానికి కొరకు మీరందరూ కృషి చేసి పది బై టెన్ బై టెన్ సాధిస్తారనే ఒక ఉద్దేశంతో మేము ఇవ్వాల్సినది ఏదైతే మాట ఉన్నదో ఆ మాటను ఈరోజు నిలబెట్టుకోవడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దాంతోపాటు ఏంటంటే గోల్డ్ మెడల్ కూడా ఇస్తామని చెప్పాము. గోల్డ్ మెడల్ కూడా ఇవ్వడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. మీరు అందరూ కూడా మంచి మార్కులతోటి రేపు జరగబోయే రెండో సెమిస్టర్, నాలుగో సెమిస్టర్ ఫలితాలలో.
నేను థర్డ్ సెమ్లో టెన్ బై టెన్ సాధించడం చాలా గర్వంగా ఉంది. Maharshi degree college, Mahatma Gandhi university. నా కమిట్మెంట్ ఇచ్చిన ప్రకారం ఈ టెన్ బై టెన్ సాధించడం వల్ల టెన్ థౌసండ్ క్యాష్ ప్రైజ్ ఇస్తామని చెప్పారు. అందరికి ఎంతమంది వచ్చినా సరే అందరికీ ఈ క్యాష్ ప్రైజ్ ఇస్తామని చెప్పడం జరిగింది. నాకు వచ్చిన కారణం వల్ల ఇది ఇచ్చారు. నాకెంతో నాకెంతో సంతోషంగా ఉంది.
చదువు ఎవరు చెప్పిర్రు? చదువు ఎవరు చెప్పిర్రు?
అధ్యాపక బృందానందరికీ నా కృతజ్ఞతలు. నాతోటి విద్యార్థులు కూడా చాలామంది తెచ్చుకోవాలని ఆశిస్తున్నాను. అందరు తెచ్చుకుంటే కాలేజ్ పేరు నిలబడుతుంది, అందరికి కూడా గర్వకారణంగా ఉంటుంది. Thank you.
Ten by ten రావడం అనేది చాలా ఈజీ. ఇంకా సమయం ఉంది మనకు, దాన్ని వినియోగించుకోండి. ఊహించని రీతిలో ఫలితాలు రావాలని చెప్పేసి ఆశిస్తూ ఈనాటి కార్యక్రమాన్ని ముగిస్తూ ఉన్నాం. మళ్ళీ కలుసుకుందాం.